ఇలాంటి రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే దయచేసి డ్రైవర్ ఎవరైనా సరే, బస్సు డ్రైవర్ అయినా సరే, టిప్పర్ డ్రైవర్, ఏ డ్రైవర్ అయినా సరే, రోడ్డు మీద వెహికల్ వెళ్తుండగా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంఘటనకు ఎంతమంది చచ్చిపోయారంటే అంతమంది. ఘోరమైన పరిస్థితి. లారీ టిప్పర్లు ఎందుకంటే హెవీ వెహికల్, అది ఒక 20-30 టన్నులు, 40 టన్నులు, ఎన్ని టన్నులు ఉందో తెలియదు కానీ ఆ టన్నుల విధంగా వచ్చినప్పుడు బస్సు నుజ్జు నుజ్జు అయ్యి, అందులో ఉన్నోళ్ళు కూడా అంత నుజ్జు నుజ్జు అయిపోయి కంకరతోని కూడుకొని కాళ్ళు ఇరగడం జరిగింది, చనిపోవడం జరిగింది, చేతులు కాళ్ళు. డ్రైవర్ అన్నలు ఎవరైనా సరే, అన్నలైనా తమ్ములైనా ఎవరైనా సరే, కొత్త కొత్త ఎత్తిన వాళ్ళైనా పాతోళ్ళైనా.
అయితే మొత్తం కంకర్లో ఉన్నారు జనాలు. కంకర్లో అటు సైడ్ మొత్తం పోయారు.
దెబ్బలు మస్తు మంది తాకినాయి కదా అన్న?
అటు సైడ్ ఉన్న వాళ్ళు మొత్తం పోయారు.
పోయిండ్రా?
కంకర్లో పోయారు.